నెల్లూరు నగరంలోని నిరుపేద విద్యార్థుల కోసం we are హైస్కూల్ను కార్పొరేట్ తరహా వసతులతో రాష్ట్రంలోనే ఒక బెస్ట్ స్కూల్గా తీర్చిదిద్దుతున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చెప్పారు. గురువారం ఉదయం నగరంలోని we are high school ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు మంత్రి పలు సూచనలు చేశారు. కాపాండ్ వాల్ పటిష్టంగా నిర్మించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల ముందు పేద పిల్లల కోసం నగరం నది బొడ్డులో ఉన్న we are హైస్కూల్ను పునరుదరిస్తామని చెప్పిన ప్రకారం సిద్ధం చేస్తున్నామన్నారు. ఎన్సీసీ ఆధ్వర్యంలో పనులు శరవేగంగా కొనసాగుతున్నాయన్నారు. ఎన్నికల సమయంలో నెల్లూరు నగరంలో తొంభై నాలుగు వేల ఇళ్లు ఉండగా ఎనభై నాలుగు వేల ఇళ్లు తిరిగానని, పేదపిల్లల చదువుల దుస్థితి స్వయంగా చూసిన తరువాత వాళ్లందరికీ కార్పొరేట్ తరహాలో విద్యాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చానని, ఆ మేరకు హామీని నిలబెట్టుకుంటున్నట్లు చెప్పారు. దారిద్ర్యరేఖకు దిగువ ఉన్న పిల్లలకే ఇక్కడ అవకాశం కల్పిస్తామన్నారు. ఏడాదికి వెయ్యి మంది చొప్పున ఐదేళ్లకు ఐదువేల మంది పేదపిల్లలకు అడ్మిషన్ కల్పిస్తానన్నారు. స్కూల్కు దగ్గరగా ఉన్న ఆరు నుండి పది తరగతులు చదివే పిల్లలకు సైకిల్స్ ఇస్తామని, మరికొంతమందికి ఉచిత ట్రాన్స్పోర్ట్ కల్పిస్తామని, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ ఉచిత పౌష్టికాహారం అందిస్తామన్నారు. కార్పొరేట్ను తలదన్నే రీతిలో సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి చెప్పారు. పాడుబడ్డ భవనాలు తొలగించి ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. నెలాఖరులోపు పనులన్నీ పూర్తవుతాయన్నారు. జూన్ పన్నెండు నాటికి ప్రారంభిస్తామన్నారు. రాష్ట్రంలోనే మోడల్ స్కూల్గా వీఆర్సీ రూపాంతరం చెందబోతోందన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Karthik, municipal commissioner Nandan, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందుల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు వారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ రావటంలో ఇప్పుడు నెల్లూరు సిటీకి సంబంధించి అనేక పార్కులను యాక్చువల్గా డెవలప్ చేసాం. అదేవిధంగా స్కూల్స్లో కూడా ఈరోజు పిల్లలకు కావాల్సిన ప్లే ఎక్విప్మెంటు, జిమ్ ఎక్విప్మెంటు, రూములు కూడా కట్టడానికి యాక్చువల్గా ఎక్కడెక్కడ అవసరం దానికి సంబంధించి ప్లాన్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో విఆర్ కళాశాల, V R high school, V R law college Nellore నడి ఒడ్లో ఉంటుంది. నేను చదివింది కూడా ఇదే స్కూల్లో, ఇదే కాలేజీలో, వర్క్ చేసింది కూడా ఫస్ట్ ఇక్కడే. అలాంటి స్కూలు ఎంతో డిమాండ్ ఉన్న స్కూలు. అట్లాంటి స్కూలు గత ఐదు సంవత్సరాలు మూసేశారు. అయితే దాన్ని మళ్ళీ ఎలక్షన్ వస్తే, ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం వస్తే దాన్ని మళ్ళీ తెరిపిస్తానని చెప్పాను. అన్న ప్రకారం దాన్ని తెరిపించడానికి అధికారులతోనూ మంత్రులతో మాట్లాడా, దాన్ని ఓపెన్ చేయడానికి యాక్సెప్ట్ చేశారు. అయితే దీన్ని ఒక మోడల్ స్కూల్గా రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the best స్కూల్గా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన మంత్రివర్యులు లోకేష్ గారిని కలవటం, ఆయనతో మాట్లాడటం జరిగింది. వారు యాక్సెప్ట్ చేశారు. దాన్ని ఈరోజు ఎన్సీసీ వాళ్ళు దాన్ని మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేస్తూ మోడర్నైజ్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా రెనోవేట్ చేస్తున్నారు. పన్నెండవ తేదీ లోపల దాన్ని కూడా వాళ్ళు పూర్తి చేసేట్టుగా ప్రణాళికలు రచించారు. నెక్స్ట్ దాంట్లో ల్యాబ్ ఎక్విప్మెంట్స్, ఫర్నిచర్ అవన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల వచ్చేది చేస్తున్నాం. అయితే ఇక్కడికి పిల్లలు తీసుకునే పిల్లలు పూరెస్ట్ ఆఫ్ the poor, అంటే సిటీలో ఉన్న పేదల్లో నిరుపేదలను యాక్చువల్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ని పునఃప్రారంభిస్తున్నాం. ఇది పునఃప్రారంభమే. దానికి ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉండారో వాళ్ళని ఐడెంటిఫై చేయని. దానికి నేను చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పాను, నేను ఎలక్షన్ అప్పుడు తొంభై నాలుగు వేలు ఇళ్ళు నెల్లూరు సిటీలో ఉంటే ఎనభై నాలుగు వేలు ఇళ్ళు తిరిగా. టైం చాలక పదివేలు తిరగల, ఇంకొక వన్ వీక్ ఉండి తిరిగేస్తున్నాం. అందులో ఎంతోమందిని చూసా, చుట్టలు చుట్టుకునే వాళ్ళు రోజుకి యాభై రూపాయలు చందా, బీడీలు చుట్టుకునేవాళ్ళు యాభై నుంచి వంద, తల్లులు లేని పిల్లలు, తండ్రులు లేని పిల్లలు, చిన్న చిన్న ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు. వాళ్ళకి ఎంత వస్తుంది అడిగితే, సార్ ఒక్కొక్క ఇంట్లో వెయ్యి రూపాయలు ఇస్తారు, మూడేళ్లలో చేస్తాం లేదా రెండేళ్లలో చేస్తాం, కొందరైతే ఉదయం రెండేళ్లలో సాయంకాలం రెండేళ్లలో. అలాంటి తల్లులను చూశా. వాళ్ళందరినీ చూసినప్పుడు ఖచ్చితంగా అనిపించింది, కనీసం వీళ్ళ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎలక్షన్స్ ముందు అనౌన్స్ చేశాను, ఈ స్కూల్ ఓపెన్ చేస్తాను, పూరెస్ట్ ఆఫ్ the పూర్కి మంచి ఎడ్యుకేషన్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే స్కూల్ పైన పద inter eleventh and twelfth junior inter senior inter start చేయించారు. మూడు వందల మందికి హాస్టల్, నూట యాభై మంది నెల్లూరు సిటీలో వాళ్ళకి, నెల్లూరు కార్పొరేషన్ నూట యాభై మంది వేరే జిల్లాల వాళ్ళకి బ్రహ్మాండంగా ర్యాంకులు వచ్చినాయి. ఈరోజు కూడా ఎక్కడ నా పిల్లలు ఒకటి, సార్ నేను ఐఐటి చదివాను, మీరు పెట్టిన విఆర్ హై స్కూల్ పైన బిల్డింగ్లని. కానీ గత ప్రభుత్వం ఆ హాస్టల్ ఎత్తేసింది, నామకే వాస్తే ఆ డే స్కాలర్ పెట్టింది. అలా కాకుండా చక్కగా పేదలు నిరుపేదలకు ఇచ్చే విధంగా నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఉంటుంది, ఇంటర్మీడియట్ దాకా అలాంటి సిస్టమ్ తీసుకొస్తున్నాం. దాన్ని యాక్చువల్గా ఈరోజు అటు జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్గా ఫాలోఅప్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. వచ్చే నెల పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెనింగ్. ఆ స్కూల్స్ ఏంటి చక్కటి ప్లే గ్రౌండ్. ఇక్కడ మొత్తం ఏదైతే బిల్డింగ్స్ ఏదైతే పాడుపడిపోయి పడిపోయే స్థితిలో ఉన్నాయో వాటిల్ని ఆ concern department R and B and other departments దగ్గర స్టడీ చేయమని కలెక్టర్ గారికి చెప్పాను. ఎందుకంటే లోపలంతా పెద్ద పెద్ద చెట్లు, మర్రి చెట్లు పెరిగిపోయినాయి గోడల మీద, ఎప్పుడు పడిపోద్ది అనే విధంగా ఉండింది. ఏదైతే పనికిరా వాటిని డెమాలిష్ చేయమన్నాను. ఆ ఏరియాలో చక్కటి ప్లే గ్రౌండ్, పిల్లలకి మంచి ప్లే గ్రౌండ్. ఎందుకంటే పిల్లలకి మూడు పూట్ల భోజనం, అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ మూడు ఇక్కడే ఇస్తారు. పిల్లల్ని ఫ్రీగా బస్సులో తీసుకొస్తారు. హై స్కూల్ పిల్లలు దగ్గరలో ఉంటే వాళ్ళందరికీ సైకిల్ ఇవ్వదలుచుకున్నాం, అంటే కొంత ఎక్సర్సైజ్ బాడీకి ఉంటుందని. వాళ్ళకి సై దగ్గర ఉంటే sixth class to tenth class వాళ్ళకి సైకిల్స్ ఇస్తాం. లేని పిల్లల్ని ఇక్కడికి బస్సులో తీసుకొస్తాం, బ్రేక్ఫాస్ట్ పెడతాం, చదువు చెప్తారు, లంచ్ ఇస్తారు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు. ఇక్కడే ఆటలన్నీ ఆడిచ్చి తర్వాత ఇంటికి తీసుకుపోతాం. ఎందుకంటే ఇక్కడ పెట్టే పిల్లల తల్లిదండ్రులందరూ కూలీ నాలి చేసుకునేవాళ్ళు. సాయంకాలం మూడు గంటలకు రెండు గంటలకు ఇంటికి రారు, వాళ్ళు వచ్చేది ఆరు అవుతుంది. అందరూ పిల్లల్ని సాయంకాలం ఐదు ఆరు దాకా ఇక్కడ ఆడిచ్చి తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేశాను. దీనికి అందరూ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ ముందు నెల్లూరు ప్రజలకు ప్రామిస్ చేశాను నూటికి నూరు రూపాయలు చేస్తూ వస్తున్నా. కొద్దిగా సమయం పాటించండి. రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఈరోజు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు టేకప్ చేస్తాం. Thank you.